ఈరోజు karkataka rasi ఫలితాలు. ఈరోజు వీరికి చంద్రుడు మరియు శుభస్థానములో ఉండటం వలన మీరు ఏ రంగంలో ఉన్నా కానీ ఆ యొక్క వృత్తిలో వ్యవహారంలో మంచి అభివృద్ధి అనేది కలిగి ఉంటుంది. అధికమైనటువంటి లాభాలు మీ యొక్క వ్యాపారంలో కలిగి ఉంటాయి. అమితమైనటువంటి ఒక ధనలాభం అనేది కలిగి ఉంటుంది. కుటుంబ అవసరాలకు నిమిత్తమై ఆ రోజుకు మీకు తగినంతగా ధనం అనేది లభించగలదు. కుటుంబంలో అందరూ కూడా సంతోషంగా ఉంటారు. విద్యార్థులు చదువులో చక్కగా రాణిస్తారు. ఉద్యోగ ప్రయత్నం నెరవేరుతుంది. ఉద్యోగంలో ఉన్నతమైనటువంటి ఒక పదవులు రావటానికి ఈరోజు అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఈరోజు కోర్టు ఇత్యాది వ్యవహారములయందు మంచి తీర్పు అనేది మీకు రాగలదు. రియల్ ఎస్టేట్ కానీ షేర్ మార్కెట్ రంగంలో ఉన్నవారికి భూములు అమ్మడం, కొనడం విషయాలలో మంచి లాభాలు కలిగి అభివృద్ధి అనేది కలిగి ఉంటుంది. ఎలక్ట్రికల్, కంప్యూటర్ మరియు ఫోటోగ్రఫీ, ఎడిటింగ్, డైరెక్షన్ ఇత్యాది రంగాలలో మరియు స్త్రీలకు సంబంధించినటువంటి యొక్క వ్యాపారాలు అన్ని వృత్తుల వారికి, అన్ని రంగముల వారికి గ్రహచార స్థితి అనుకూలంగా ఉన్నందున అధికమైన ధనలాభం కలిగి సుఖంగా సంతోషంగా ఉండగలరు. ఈరోజు ఈ రాశి వారికి అనుకూలమైనటువంటి ఫలితాలు కలిగి సుఖమైన జీవనం గడపగలరు. శుభం భూయాత్.